ఇక ఈ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకోవాలి. పవన్ కళ్యాణ్ గెలిచిండు, అభినందనలు చెప్పినాగా. పవన్ కళ్యాణ్ ఏపీ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిండుగా. అయితే అందరూ ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ ఒక న్యూ జనరేషన్ పాలిటిక్స్ చేస్తాడు, ఒక ఆధునికమైన లీడర్గా వ్యవహరిస్తారేమో అనుకున్నాం మనం. లేదు, కనబడతలేదు. పవన్ కళ్యాణ్లో ఒక న్యూ జనరేషన్ లీడర్షిప్ కనబడతలేదు. గదే బూర్జవ సంస్కృతి, బూర్జవ రాజకీయాలు, గిలాంటి గిట్లనా లీడర్ ఉండాల్సిందా? ఇట్లనే పోయిండు ఆయన. ఇట్లా పోయి తన ఎమ్మెల్యేతో కూర్చొని ఇట్లా, పవన్ కళ్యాణ్ గారు కొంచెం మీ వ్యవహారం మార్చుకోండి, ఈ గడ్డం, ఈ కటింగు, మీరు సినిమాల్లో డిప్యూటీ సీఎం కాదు, రియల్గా డిప్యూటీ సీఎం అయింది. పైగా అక్కడే ఆంధ్రప్రదేశ్ యువత కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, చంద్రబాబు నాయుడు నమ్ముతలేరు, మిమ్మల్ని ఎక్కువ నమ్ముతాను. ఈ నమ్మకాన్ని పోగొట్టుకోకండి, ఇలాంటి వ్యవహారం చేయకండి. మీరు ఒక మోడ్రన్ పాలిటిక్స్ చేయండి. మీరు లీడర్ అంటే ఇట్లా ఉండాలి అనేటట్టు చేయండి. ఉదాహరణగా సినిమా వచ్చింది కదా, భరత్ అనే నేను, భరత్ అనే నేను ఎంత పాష్గా ఉంటాడు ముఖ్యమంత్రి, మీరు కూడా అంత పాష్గా ఉండండి. భారతదేశం అంటేనే ఒక అనాగరికమైన దేశంగా పేరు పొందింది. ఆడ లీడర్షిప్ ఉండదు, ఆడ లీడర్స్ కూడా అంత బిచ్చగాళ్ళ లెక్క వ్యవహరిస్తాడు, మంత్రగాళ్ళ లెక్క వ్యవహరిస్తారు, వాళ్ళ వేషధారణ కూడా అంత మంత్రగాళ్ళ లెక్క ఉంటుంది అని ఒక అభిప్రాయం ఉన్నది. దాన్ని నువ్వు కొనసాగించక దయచేసి జరా. ఎందుకు చెప్తున్నామంటే నీ రాజకీయాలలో నీ పెద్ద ఏజ్ కాదు, 50 దాటినా కూడా రాజకీయాలలో యువనేత అంటారు. యువనేత అంటే నువ్వు కనుక ఒక ఫార్మల్ డ్రెస్ వేసుకొని, మంచి సూటు బూట్ వేసుకొని, ఇన్షర్ట్ చేసుకొని, క్లీన్ షేవ్ చేసుకొని, హెయిర్ మంచిగా కట్ చేసుకొని కనుక నువ్వు పోతే మొత్తం ఏపీ రాష్ట్రానికి ఒక రోల్ మోడల్గా ఉంటావు రాజకీయంలో. ఇక నువ్వేం చేస్తానో మంత్రగాడు వేషం వేసినట్టు ఎత్తావు నువ్వు. గిదా మీ దగ్గర నుంచి కోరుకున్నది ప్రజలు అంత నరేంద్ర మోడీని ఫాలో అవుతాండే. ఆ కుర్తాలు వేసుడు, ఆ గడ్డం పెంచుడు, ఏ ఒకటి నయం. ఇంకా ఎంటికలు ఉంటే ఎంటికలు పెంచునేమో మోడీ, కానీ ఎంటికలు లేవు కదా, కొంచెం పోయింది కాబట్టి ఆయన ఎంటికలు లేవు. గివా ఏమైనా చూస్తే మంత్రగాడేమో అనుకుంటారు తక్కువ. పిల్లలు వస్తారా దగ్గరికి ఏమైనా సమస్య ఉంటే చెప్పుకునే దానికి. జరా మంచిగా పాష్గా తయారుగా లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేయి. ఇంకా రాహుల్ గాంధీ ఎట్లుంటాడు, ఇక్కడ ఈ రేవంత్ రెడ్డి ఎట్లుంటాడు చూడ, మంచిగా పసిపిల్లల లెక్క రెడీ చేస్తాడు. ఇంకా కేటీఆర్ చూడు, గతంలో ఒక్క లీడర్ అంటే ఎట్లుండాలో కేటీఆర్ అట్లా తయారైపోయేది. ఓ ప్రపంచ వేదిక మీదకి పోవాలంటే ఒక కరెక్ట్ ఒక సూటబుల్ డ్రెస్ వేసుకొని పోయేది. ఒక గల్లీలో పోవాలంటే గల్లీ వాతావరణం లెక్కనే పోయేది. అట్లుండాలి. నువ్వేం పనికిరాని విషయాలన్నీ కట్టుకొని పరువు తీసుకోకు జర. నేను నమ్ముతాను ప్రజలు. అరే ఇంత బంపర్ విజయం సాధించిననే లోపే మళ్ళీ నీ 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 వ్యవహారం, నీ కథ మళ్ళీ మొదటికి వస్తాను. కాబట్టి ఇవి మానుకుంటే మంచిగా ఉంటుంది.